పర్యాటక రంగంలో ఓపెన్ పాలసీల ద్వారా మరింత అభివృద్ధి జరుగుతుందని, అధిక రెవెన్యూ వస్తుందని విశాఖపట్నం ఎంపీ భరత్ పేర్కొన్నారు. ఎంజీఎం మైదానంలో జిల్లా పర్యాటక శాఖ వివిధ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు రోజుల వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ వైజాగ్లో ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతమవుతుందన్నారు. ప్రజల నుంచి ఇంత స్పందన వస్తుందని ఊహించలేదని అన్నారు. ఇది అందరికీ స్ఫూర్తినిచ్చే విజయమని పేర్కొన్నారు. మౌలిక వసతులు మరిన్ని కల్పించాలన్నారు. ప్రజలు దీనిపై ఫీడ్బ్యాక్ ఇవ్వాలని, పొరపాట్లు ఉంటే సరిదిద్దుకొని భవిష్యత్తులో మరింత బాగా నిర్వహిస్తామని చెప్పారు. అనంతరం స్పెషల్ సిఎస్ అజయ్ జైన్ మాట్లాడుతూ వైజాగ్ అంటేనే టూరిజం అని, అందుకే ఈ నగరానికి ముఖ్యమంత్రి అంత ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. ఇక్కడి పర్యాటకుల అభిరుచికి అనుగుణంగా కొత్త కొత్త హోటల్స్, రిసార్ట్స్ వస్తున్నాయని అన్నారు. భవిష్యత్తులో విశాఖ కేంద్రంగా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ మాట్లాడుతూ ఇక నుంచి వైజాగ్ లో ప్రతి నెల ఒక ఈవెంట్ నిర్వహిస్తామని, వచ్చే జనవరిలో వైజాగ్ భీమిలి ఉత్సవాలు ఉంటాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఐఎఫ్ఆర్ ఉంటుందని చెప్పారు. సిటీ పరేడ్ కూడా నిర్వహిస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ విశాఖపట్నంలో వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించడం జరిగింది. గత కొన్ని రోజులుగా దీని ప్లానింగ్ జరుగుతూ ఉండగా ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా ఏంటంటే ఎట్లా ఉండబోతుంది స్పందన అని ఆలోచిస్తే, media మిత్రులు ఇప్పుడు కొత్త కాలంలో ఇప్పుడు సోషల్ media మిత్రులు కూడా ఈ ఇన్స్టాగ్రామ్ పేజెస్ అందరూ కూడా చాలా బాగా మార్కెటింగ్ చేశారు. విపరీతమైన స్పందన, అసలు బయట రోడ్ అంతా బ్లా బ్లాక్ అయిపోయింది. ఎందుకు అని మేము ఆలోచిస్తుంటే ఈ ఒక్క ఫెస్టివల్ వల్ల ఇంత బ్లాక్ అయిపోయింది అంటే, విశాఖపట్నంలో ఉన్న వాసులు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొత్త కొత్త అనుభవాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఒక మంచి మెసేజ్ ప్రభుత్వానికి, ప్రత్యేకంగా టూరిజం డిపార్ట్మెంట్కి. మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహం వల్ల ఇంకా మరిన్ని ఈవెంట్స్ పెట్టాలనే ఆలోచనతో గవర్నమెంట్ ఇవాళ ఆలోచిస్తుంది. అండ్ ఇవాళ ఫెస్టివల్స్ అనేది ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు వచ్చి వెళ్తాయి. అది ఒక యాన్యువల్ ప్రోగ్రాము లేకపోతే బై యాన్యువల్ ప్రోగ్రాములు చేయడం అనేది ఒకవైపు అయితే, శాశ్వతంగా ఇక్కడ టూరిజం ఫెసిలిటీస్ డెవలప్ చేయడము, ఇక్కడి నుంచి ఇంకెక్కువ క్రూజులు ఒరిజినేట్ అయ్యి ఇక్కడ ఎండ్ అయ్యి ఇక్కడ క్రూజ్ ఎక్కి ఇంకో ప్రాంతం వెళ్ళి చూడటమే కాదు, క్రూజ్ ఇక్కడ ముగించి విశాఖపట్నంలో ఇక్కడ ప్రాంతం అంతా చూడాలనే ఉద్దేశంతో కూడా చేయాలనే ఆలోచనతో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. సో దీనికి ఏంటంటే పెద్ద ఎత్తున అన్ని రకాల హోటల్ రూమ్స్, అంటే ఒక అఫోర్డబుల్ హోటల్ నుంచి high end five star hotel దాకా, తినడానికి కూడా ప్రత్యేకంగా మనం ఇప్పుడు సముద్రం ఒడ్డున ఉన్నాం కాబట్టి సీ ఫుడ్, ఎలాగైతే గోవాలో చాలామంది వెళ్ళి సీ ఫుడ్ ఆప్షన్స్ కోసం ఎదురు చూస్తారో అవి కూడా ఇక్కడ అన్ని విధాలుగా మనం డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. So we are very happy. And ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ బోట్ డైనింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూడడానికి నేను ఎదురు చూస్తున్నాను. సో ప్రభుత్వం ఏంటి అంటే అన్ని రకాలుగా దృష్టి పెట్టి పాలసీ పరంగా, పెట్టుబడి పరంగా ఏం చేస్తే ఇంకా మరింత అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వంలో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఫెసిలిటీస్ బాగా డెవలప్ చేస్తాము, కానీ దాన్ని మెయింటైన్ చేసేటప్పుడు కొన్నిసార్లు సమస్య వస్తుంది. కాబట్టి ఇవాళ టూరిజం ప్రాపర్టీస్ కూడా చాలా వరకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో బ్రాండెడ్ హోటల్స్ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి ఒక పిలుపు ఇచ్చి మా దగ్గర ఉన్న మంచి టూరిజం ప్రాపర్టీస్ని మీరు తీసుకుని డెవలప్ చేసి దాంట్లో రెస్టారెంటు, రూమ్స్, కొన్ని దగ్గరలో బార్స్ ఉంటే బార్స్ బాగా నడపాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అంతేకాకుండా అన్ని రకాల కన్వెన్షన్ సెంటర్స్, కన్వెన్షన్స్ ఇక్కడ ఇక్కడ జరగాలనేది, కాన్ఫరెన్సెస్ జరగాలనేది మా ఆలోచన. ఆ పెద్ద పెద్ద కాన్ఫరెన్సెస్ ఇక్కడికి పిలవాలి అంటే పెద్ద కన్వెన్షన్ సెంటర్స్, హోటల్ రూమ్స్ లేకపోతే అవి చేయలేము. ఇక్కడ ఉన్న కన్వెన్షన్ సెంటర్స్, హోటల్ రూమ్స్ మనం కలే కన సారీ కనే కళలకి సరిపోవు. సో దానికి ఇంకా చాలా డెవలప్ చేయాలి. అందుకే టూరిజం ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఇప్పుడు మేము పిలిపిస్తున్నాము డెవలప్మెంట్ చేయడానికి. ఇవాళ IT పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి కాబట్టి రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఇంచుమించు ఒక విశాఖపట్నం ప్రాంతంలోనే లక్షకు పైగా ఉద్యోగాలు మొదలవుతాయి అనేది మా ఉద్దేశం. సో వాళ్ళందరికీ వీకెండ్ వచ్చినప్పుడు ఏం చేయాలి, సాయంత్రం అయినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచనలు ఇంకా ఎక్కువ మంది మనకి స్పెండింగ్ కెపాసిటీ పెరిగి పెరిగే కొద్దీ. ఇంకొకటి కూడా నేను మన స్పెషల్ సిఎస్ గారిని కూడా రిక్వెస్ట్ చేసేది, ఒక షాక్ పాలసీ కూడా ప్రత్యేకంగా విశాఖపట్నం లాంటి నగరాల కోసం ఆలోచిస్తే సముద్రం దగ్గర మనకు లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్తో మనం షాక్స్ పెడితే ఆ సముద్రంలో అలల్ని ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ వాళ్ళు ఒక మంచి ఈవినింగ్స్ గడపగలుగుతారనేది కూడా ఒక ఆలోచన ఉంది. సో బీచ్ సేఫ్టీ చూసుకుంటూ అందరూ మంచి ఎంజాయబుల్ ఎక్స్పీరియన్సెస్ ఉండాలనేది ఒక ఇలా ఇలా రకరకాల ఆలోచనలు ఉన్నాయి. మీరు కూడా ఏంటంటే ప్రతి ఒక్క కొత్త ప్రోగ్రాము, కొత్త పిలుపుతో మేము వచ్చినప్పుడు మీరు బాగా స్పందించి ఇప్పటికీ బాగా చేస్తున్నారు, ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి మంచి మార్కెటింగ్ చేయాలని మా కోరిక. ఎందుకంటే ఉట్టి ఉత్తరాంధ్రకు చెందిన వాళ్ళు కాదు, విశాఖపట్నంలో ఒక ఫెస్టివల్ జరుగుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావాలనేది మా కోరిక. అండ్ పర్మనెంట్ టూరిజం కూడా ఇవాళ డొమెస్టిక్ టూరిజంలో AndhraPradesh చాలా అద్భుతంగా చేస్తుంది. ఇంటర్నేషనల్ టూరిజం కూడా ఎక్కువ మంది అన్ని దేశాల నుంచి కూడా మన దగ్గరికి రావాలి. ఎందుకంటే చాలామంది విశాఖపట్నం వచ్చినప్పుడు మీ నగరం ఏంటి ఇంత క్లీన్గా ఉంది, మాకు తెలియదు, ఇంత అందంగా ఉంది. ఇప్పుడు పొద్దున్న సీఎం గారు హెలికాప్టర్లో వచ్చినప్పుడు కూడా అది కొంచెం భూమికి దగ్గరలో ఎగురుతుంది కాబట్టి మన కొండలన్నీ చూసి చాలా అద్భుతంగా ఉందని సీఎం గారు కూడా అనడం జరిగింది. అన్ని కాపాడుకుంటూ టూరిజం ఎక్స్పీరియన్సెస్ పెంచే విధంగా మేము పనిచేస్తాం.
భారతదేశంలోనే అతి పొడవైన యాభై ఐదు మీటర్ల గాజు వంతెన ఒకటి నిర్మించారు కైలాసగిరి పైన. అది టూరిజంకి ఇంకా ప్లస్.
నాకు హైట్స్ అంటే భయం అండి నేను, బట్ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సో ఎదురు చూస్తున్నాను అది ఓపెన్ అయిన తర్వాత అనుభవం. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ మా గీతం నుంచి సిటీ లోపలికి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఆ కొండ మీద, కైలాసగిరి కొండ మీద ఆ గ్లాస్ బ్రిడ్జ్ కూడా కనపడింది. So everyone please enjoy that experience, it's one of a kind experience.
అందరికీ నమస్కారం. ఈరోజు AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం మరియు హోటలియర్స్ అసోసియేషన్ వారి ఒక సహకారంతో వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు రావడం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా చాలా ఈవెంట్స్ మనము గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాల మేరకు ప్లాన్ చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఒక మంచి ఈవెంట్ ఏర్పాటు చేసే విధంగా నవంబర్లో భీమ్లీ ఉత్సవ్, అదేవిధంగా డిసెంబర్లో విశాఖ ఉత్సవ్, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూలో భాగంగా కల్చరల్ యాక్టివిటీ సిటీ పరేడ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీస్ ద్వారా ఎకనామిక్ గ్రోత్ అనేది లోకల్ ప్రజలకు వచ్చే విధంగా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉండబోతున్నాయి. అంతేకాకుండా it will be a kind of recreation activity and to develop that ecosystem for bringing investments to the city. ఇప్పుడు కొత్త IT companies రాబోతున్నాయి. ఆల్రెడీ టీసీఎస్, సిటిఎస్ లాంటి కంపెనీస్ దాదాపు పది నుంచి ఇరవై వేల సంఖ్యలో జాబ్స్ ప్రామిస్ చేయడం జరిగింది. రాబోయే సంవత్సరంలో, రెండు సంవత్సరంలో ఈ జాబ్స్ అన్నీ కూడా క్రియేట్ అవ అవ్వాల్సిన ఉన్నాయి. అప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఎకో సిస్టమ్ ఉండే విధంగా ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నాము. ఇంతే కాకుండా టూరిజం డెస్టినేషన్స్, ఉదాహరణకి ఋషికొండ కావచ్చు, కైలాసగిరి కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాల మేరకు ఒక కాంప్రిహెన్సివ్గా డెవలప్మెంట్ తీసుకుని వస్తున్నాము. కైలాసగిరిలో గ్రాస్ గ్లాస్ బ్రిడ్జ్, అదేవిధంగా ఆర్కే బీచ్లో U H three H helicopter museum V M R D ఆధ్వర్యంలో, అండ్ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా అదనంగా కొత్త హోటల్స్, ఇప్పుడు కొత్తగా ప్రారంభమైన మన యాత్రి నివాస్తో సగా ఈ హోటల్స్ అన్నీ కూడా నగరానికి ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా తీసుకువస్తున్నాము. దీని ద్వారా విశాఖ ప్రజలకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా ఎకనామిక్ development వాళ్ళకి చేరుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. రాబో ఈవెంట్స్ కూడా ప్రజలు సహకరించాలని, ఈ ఈవెంట్స్లో ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే సరి చేసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా మనం ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Thank you.